ఇప్పుడు మనం గురు సందేశం అనే ఒక కథను చెప్పుకుందాం. ఒకరోజు గురువుగారు తన ప్రియ శిష్యుడితో కలిసి దగ్గరలో ఉన్న ఒక అడవికి వెళ్ళారు. అలా నడుస్తూ నడుస్తూ ఉండగా ఒక చోట వారికి నాలుగు మొక్కలు కనిపించాయి. అందులో ఒకటి అప్పుడే ఆకులు తొడుగుతున్న చిన్న మొక్క, రెండవది కొంచెం పెద్ద మొక్క, మూడవది దానికన్నా కొంచెం పెద్దది, నాలుగవది మహావృక్షం. గురువుగారు తన శిష్యుణ్ణి పిలిచి మొదటి మొక్కను చూపుతూ దానిని లాగేయమన్నారు. ఆ పిల్లవాడు తేలికగా ఆ మొక్కను లాగేశాడు. అప్పుడు రెండో మొక్కను చూపుతూ లాగేయమన్నారు. ఆ పిల్లవాడు కొంత కష్టపడి దాన్ని కూడా లాగేశాడు. మూడవ దాన్ని కూడా లాగేయమన్నారు గురువుగారు. తన శక్తినంతా ఉపయోగించి ఎంతో కష్టంతో అది కూడా లాగేశాడు ఆ పిల్లవాడు. బాగా ఎదిగిన చెట్టును చూపుతూ ఇప్పుడు దీన్ని లాగడానికి ప్రయత్నించమన్నారు గురువుగారు. ఆ పిల్లవాడు ఆ చెట్టు చుట్టూ రెండు చేతులు వేసి ప్రయత్నించినా ఆ చెట్టును కొంచెం కూడా కదిలించలేకపోయాడు. అయినా ప్రయత్నం చేస్తున్న ఆ కుర్రాడితో గురువుగారు, చూడు నాయనా, మన అలవాట్ల విషయంలో కూడా ఇలాగే జరుగుతుంది. చెడు అలవాట్లు పాతపడితే వాటిని మార్చుకోవడం చాలా కష్టం. మొక్కై వంగనిది మానై వంగునా అన్న సామెత ఈ విధంగానే పుట్టుకొచ్చింది. ఎంత ప్రయత్నించినా ఆ పాత అలవాట్లు మనల్ని వదిలిపోవు అన్నారు గురువుగారు. ఈ కథలోని నీతి, మనలో మొలిచిన చెడు అలవాట్లను చిన్న మొక్కగా ఉన్నప్పుడే లాగేయాలి.